రానున్న 10వ తరగతి, ఇంటర్ పరీక్షల్లో విద్యార్థినులు మంచి ఫలితాలు సాధించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రంగంపల్లిలోని బీసీ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెరుగుతున్న చలి తీవ్రత నేపథ్యంలో విద్యార్థినుల కోసం ప్రత్యేకంగా అందించిన 5000 లీటర్ల సామర్థ్యం గల హీట్ పంప్ సరిగ్గా పనిచేస్తుందా, పిల్లలకు ఉపయోగపడుతుందా అనే వివరాలను కలెక్టర్ తెలుసుకున్నారు. అర్ధవార్షిక పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఎలా చదువుతున్నారో, పిల్లలకు స్టడీ అవర్స్ సరిగా జరుగుతున్నాయా వంటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతి, ఇంటర్ విద్యార్థినులు బాగా చదువుకొని ప్రతి ఒక్కరూ మంచి మార్కులతో పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని కలెక్టర్ సూచించారు. పిల్లలకు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మంచి నాణ్యమైన ఆహారం అందించాలని గురుకులంలోని వంటశాలను పరిశీలించిన కలెక్టర్ కూరగాయలు, పండ్లు, పాలు, సన్నబియ్యం, ఇతర పదార్థాలు సరిగ్గా సరఫరా అవుతున్నాయని వివరాలు తెలుసుకున్నారు. పిల్లలకు తాజా కూరగాయలు మాత్రమే ఆహారంలో వినియోగించాలని, స్టోర్ చేసిన ఆహారం పిల్లలకు అందించవద్దని, ఎప్పటికప్పుడు వేడివేడిగా అందించాలని కలెక్టర్ పేర్కొన్నారు. రెసిడెన్షియల్ పాఠశాలకు 5000 లీటర్ల హీటర్ అందించినందుకు విద్యార్థులు కలెక్టర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా దగ్గర కాదు, whatever you can manage whatever they are doing, that is 2 days. You will take care. Yes sir, I will do that sir. మీరు ఇచ్చిన thank you.